ప్రార్థన ప్లేస్కి వెళ్తుండేనండి మా ఊరు నుండి. వెళ్తున్న క్రమంలో బండి అయితే ఆగిపోయింది. ఇది ఎక్కడ ఆగిపోయింది అనుకుంటున్నారా? మొత్తం చుట్టూరు కూడా కొండలే ఉన్నాయి. ఎక్కడ ఈ దరిదాపుల్లో మనకి ఇల్లులు కానీ ఏమి కూడా ఉండదు. ఒక ఏంటంటారు అడవి మధ్యలో ఆగిపోయాను. ప్రస్తుతం అయితే బండి స్టార్ట్ అవ్వట్లేదు. మరి ఎలాగ వెళ్ళాలా ఏటన్నది ఆలోచించాలి. మరి ఏం చేయాలో, సిగ్నల్ కూడా లేదు ఇక్కడ మనకి. బండి ఆగిపోయింది కదా అన్నాను కదా, దాన్ని మరి ఇంకా అలా తోసుకుంటూ అడవి ప్రాంతంలో పరిచర్య. ఇలా ఆగిపోతే ఇలాంటి పరిస్థితులు నిజంగా ఇది దేవుని కొరకే తప్ప నేను బ్రతకడానికైతే కానే కాదు. ఏదేమైనప్పటికీ ఇలాంటి అవకాశం దేవుడు మనకి ఇచ్చినందుకు ధన్యులమని నేను బండిని తోసి తోసి కొంత దూరం తీసుకొచ్చామండి. ప్రస్తుతం చాలా ఎంత అని దూరం అని మనం తోయగలం, చాలా కష్టంగా ఉంది. తప్పదు, అయినా కూడా దేవుని పని కొరకే కదా ప్రయాసంతా.